అండి పార్ట్ 3 రాక్షస ప్రేమ. వైషు నిద్రలేచి కళ్ళు మెల్లగా తెరిచింది. ముందు కనిపించింది చుట్టూ ఆకుల మధ్య పడుతున్న ఉదయపు వెలుగు. ఒక్కసారిగా గుండె జారినట్టయింది. నేను ఎక్కడున్నాను అని టెన్షన్ పడుతూ ఉంది. తను సడన్గా ఆ రూమ్ చూసేసరికి గబగబా లేచి కూర్చుంది. డ్రెస్ సర్దుకుని గదంతా భయంగా చూసింది. డోర్ దగ్గరకు వెళ్ళాలంటేనే చేతులు వణికిపోయాయి. అంతలోనే నళిని లోపలికి వచ్చింది. వైషు, ఏం కంగారు పడకు, ఏం టెన్షన్ కూడా చాలా ఎక్కువ తీసుకోకు, ఇది నా బెడ్రూమే అని చాలా శాంతంగా చెప్పింది నళిని. వైషు అయోమయంగా చూస్తూ నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అని అడిగింది నళినిని. నళిని కుర్చీ లాక్కుని కూర్చుంది. ఏం లేదు, నిన్న పార్టీలో కాస్త ఎక్కువగా స్ట్రెస్కి లోనయ్యావు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయావు. ఆంటీ అంకుల్ భయపడతారని ఇక్కడ పడుకోబెట్టాను. లేట్ అయిపోయిందని వాళ్ళకి నేను కాల్ చేసి చెప్పాను. ఈ మాటలు వింటూనే వైషుకి నిన్నటి రాత్రి సీన్ ఒక్కసారిగా గుర్తుకొచ్చింది. అతని చూపులు, అతని మాటలు, ఆ క్షణం ఆ రెండు కళ్ళ నుంచి కన్నీళ్లు ఆపుకోలేక జలజల కారిపోయాయి. నళిని ఒక్కసారిగా కంగారు పడిపోయింది. హేయ్, ఎందుకు ఏడుస్తున్నావే? ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏం కాలేదు కదా అని అంటుంది. వైషు ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా నళినిని గట్టిగా హత్తుకుని కొన్ని సెకండ్ల తరువాత వణుకుతున్న గొంతుతో అతను నాతో ఒక్క రాత్రి గడపమన్నాడు. నళిని షాక్తో అలాగే కదలకుండా ఉండిపోయింది. ఇంకా ఉంది.